Down down Chandrababu, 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 Chandrababu down down. నశించాలి జరుగుతున్న మహిళలపై అరాచకాలు. డౌన్ డౌన్ కూటమి, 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 down down T D P, down down T D P, down down T D P. నశించాలి మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, నశించాలి టీడీపీ మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, నశించాలి T D P, down down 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 కూటమి, డౌన్ డౌన్ కూటమి, down down Chandrababu, down down T D P, down down Chandrababu, down down కూటమి, డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి.
ఆరు నెలల చిన్నారి నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాలు వరకు ఆడదైతే చాలా అత్యాచారం చేస్తూ ఉన్నారు. అందులో ఎక్కువ మంది టీడీపీ కార్యకర్తలు ఉంటూ ఉండే పరిస్థితి మనం చూసాం. వీటన్నిటికీ ముఖ్యమైన కారణం ఏంటంటే గంజాయి, డ్రగ్స్, మద్యం. కూటమి ప్రభుత్వం వచ్చాక మనం చూసాం మద్యం ఏ విధంగా ఏరులై పారుతూ ఉందో. ఈ రాష్ట్రంలో అరవై వేల నుంచి డెబ్బై వేలు బెల్ట్ షాప్స్ కూటమి అధికారంలోకి వచ్చాక ఏర్పడడం జరిగింది. ఎంత దారుణమా! గంజాయినేమో అరికడతామని చెప్పారు వంద రోజుల్లో హోమ్ మినిస్టర్ గారు, అలాగే లోకేష్ గారు చెప్పారు. హోమ్ మినిస్టర్ గారు సొంత జిల్లాలోనే గంజాయి పండిస్తూ ఉన్నారు. ఆమెకే జైలుకి వెళ్ళినప్పుడు జైల్లో గంజాయి మొక్కలు కనిపించాయి. ఆమె సొంత నియోజకవర్గమైన పాయకరావుపేట మీదుగానే రోజు గంజాయి రవాణా జరుగుతుంది. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏం చేస్తున్నారని మేము అడుగుతూ ఉన్నాము. అలాగే డ్రగ్స్ ఈరోజు డోర్ డెలివరీ జరుగుతుంది. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు నివాసం ఉంటున్న గుంటూరు జిల్లాలో డ్రగ్స్ దొరికాయి అంటే ఇంకా ఇంత విచ్చలవిడిగా ఇలాంటి మారక ద్రవ్యాలు దొరికితే ఎలా? ఈరోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో సందుకొక గా గాంధారి పుత్రుడు, అలాగే సందుకొక గంజాయి పుత్రుడు, వీధికొక సైకో, వీధికి ఒక మందుబాబు కనిపిస్తూ ఉండే పరిస్థితి నెలకొని ఉంది. ఎంత దారుణంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న మీద మాట్లాడడం జరిగింది. ఈ రోజు హోమ్ మినిస్టర్గా ఉన్న అనిత గారు ఆ రోజు ఎంత దారుణంగా జగనన్న తల్లి మీద, భార్య మీద మాట్లాడడం జరిగింది. మరి అలా అయితే వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఆ పార్టీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి సతీమణి మీద ఎన్ని కేసులు పెట్టాలి? కూటమి ప్రభుత్వానికి, కూటమిలో ఉన్న నాయకులకి ఒకటే హెచ్చరిస్తున్నాము, మా భారతమ్మ మీద గనుక కేసులు పెడితే ఈ కూటమి ప్రభుత్వం సమాధి అవడానికి పునాది వేసిన వాళ్ళు అవుతారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా ఎటువంటి స్పందన లేని పరిస్థితి చూస్తూ ఉన్నాము. మనం చూసాం ఆ రోజు నర్సరీలో నర్సరీలో పనిచేస్తున్న మహిళని దారుణంగా తీసుకెళ్లి రేప్ చేసి చంపేయడం జరిగింది. అలాగే రాంబిల్లిలో తీసుకుంటే ఒక అమ్మాయి, దర్శిని అనే అమ్మాయి, ఆ రోజు కంప్లైంట్ కూడా ఇచ్చారు ఆ పేరెంట్స్, ఆమె ఒక వ్యక్తి వలన ప్రాణభయం ఉంది, వేధిస్తున్నాడు. అయినా కూడా పోలీసులు ఆ రోజు ప్రభుత్వము పట్టించుకోకపోవడం వలన అతను జైలు నుంచి వచ్చి మరి ఈ అమ్మాయిని దారుణంగా పేకోసి చంపేశాడు. మేము వెళ్ళాము అక్కడికి, ఈ ప్రభుత్వంలో ఎవరు వెళ్ళలేదు, ఒక ఆర్థిక సహాయం చేయలేదు. మా మా జగనన్న ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు పదే పదే ఆ నియోజకవర్గం మీదుగానే వెళ్తూ ఉంటారు కానీ కనీసం పట్టించుకోలేదు. అదే యలమంచిలి నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాల బా ఒక బాలికని దారుణంగా ఒకటి అత్యాచారం చేయడం జరిగింది. హోమ్ మినిస్టర్ సొంత నియోజకవర్గము, సొంత జిల్లా, నివసిస్తున్న జిల్లాలోని ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా పట్టించుకోకపోతే ఒక మహిళ అయి ఉండి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి రక్షణ ఎక్కడ దొరుకుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను.
కదా ఈరోజు మన అంబేద్కర్ విగ్రహానికి మేము మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడ మా ఎమ్మెల్సీ గారు, మా డిప్యూటీ మేయర్ గారు, అలాగే మా కార్పొరేటర్లు, మా మహిళా వింగ్ అంతా ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోన రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది, కానీ అంబేద్కర్ రాజ్యాంగం అన్నది పూర్తిగా తుంగలో తొక్కడం జరిగింది. ఈరోజు పోలీసు వ్యవస్థని పూర్తిగా రాష్ట్రంలో నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడ చూసినా మహిళల మీద, బాలికల మీద, పసికందుల మీద అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, హోంమంత్రికి కానీ ఎక్కడ ఇలాంటివి పట్టడం లేదు. ఏ పొద్దు చూడు డైవర్షన్ రాజకీయం చేయటము, ఎక్కడ అలా ఇస్తామన్న సూపర్ సిక్స్ కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజలు ఎక్కడ క్వశ్చన్ చేస్తారని ఏదో ఒక అంశాన్ని పట్టుకోవడము, రాష్ట్ర వ్యాప్తంగా దాని గురించి ఏదో ఒక రచ్చ చేయడము, డైవర్షన్ చేయటము, పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలోన పరిపాలన అన్నది నిర్లక్ష్యం చేయడమే కాకుండా వాళ్ళు ఇస్తానన్న ప్రతి ఒక్క సంక్షేమాన్ని మహిళలకు అందకుండా చేసి ఈరోజు మహిళల్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టు ఫీల్ అయ్యి మహిళలకి ఏదో మేము రక్షణ కల్పిస్తున్నాము, మహిళలకి మేము ఉద్ధరిస్తున్నాము అన్నట్టు మాట్లాడటం అన్నది చాలా హాస్యాస్పదం.
ఈ గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మహిళలకి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో న్యాయం జరిగిందన్నది. ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా స్వతంత్రాలు అవ్వాలి, ప్రతి ఒక్క మహిళ రాజకీయంగా వాళ్ళు ముందుకు రావాలి, బయటికి రావాలి అని చెప్పి ఫిఫ్టీ వన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడమే కాకుండా కార్పొరేషన్లోన, పంచాయతీల్లోన డైరెక్టర్లుగా ప్రతి ఒక్క విక్లోన మహిళల్ని హోమ్ మినిస్టర్ల దగ్గర నుంచి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోన పదకొండు రకాల సంక్షేమ పథకాలని మహిళలకి, కేవలం మహిళలకి పదకొండు రకాల సంక్షేమ పథకాలు అందజేశారు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మహిళలకి ఏం న్యాయం జరుగుతుంది? ఎక్కడ ఎక్కడ రక్షణ ఉంది? ఎక్కడ భద్రత ఉంది? పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నది పూర్తిగా నిర్వీర్యమైంది. ఈ రోజు వాళ్ళ పనికిమాలిన పరిపాలన, వాళ్ళ చేతకాని పరిపాలన ఎక్కడ మాట్లాడుకుంటారా అన్నది వాళ్ళు గమనించుకొని ఏదో ఒక డైవర్షన్ పెట్టి, ఏదో ఒక విషయం మీద రచ్చ చేసి, ఏదో ఒక విషయం మీద భారతమ్మ మీద కేసు పెడతాము, జగన్ గారి మీద కేసు పెడతాము, లేకపోతే రాష్ట్రంలో ఉన్న నాయకుల మీద కేసు పెడతాము, చివరాఖరికి మీడియా మీద కూడా వచ్చేసారు. ఇది ఏం సాంప్రదాయం?
మీరందరూ చూశారు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచింది. ఈ సంవత్సర కాలంలో మహిళల మీద అత్యాచారాలు కానీ, దాడులు కానీ, హత్యలు కానీ ఎంతగా పెరిగిపోయాయో మనందరం చూస్తూ ఉన్నాము. వాటి మీద ప్రభుత్వం కనీసం స్పందించట్లేదు, చర్యలు తీసుకోవట్లేదు. అడుగడుగునా కూడా పోలీస్ వ్యవస్థని కక్షపూరిత రాజ్య కక్షపూరిత రాజకీయాలు చేయడం కోసం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం కోసం ప్రతిపక్ష పార్టీ నేతల్ని అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు పెట్టడం మీద ఉపయోగిస్తుంది తప్ప మహిళల రక్షణ కోసం ఏమాత్రం ఉపయోగించని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎంత దారుణమైన సంఘటనలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. మొన్ననే అనంతపురంలో చూసాం, తన్మయి అనే అమ్మాయి ఎంత దారుణంగా అంటే ఆమె మిస్ అయింది అని తల్లిదండ్రులు కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఇతని మీద అనుమానం ఉందని ఫోన్ నెంబర్తో సహా ఇచ్చినా కూడా ఈ పోలీసులు నిర్లక్ష్యం వహించారు. హోమ్ మినిస్టర్ కనీసం దాని గురించి ఎవరిని ఎంక్వైరీ చేయడం, ఎస్పీని గట్టా ఎంక్వైరీ చేసి ఏం జరిగింది, చర్యలు తీసుకోండి అని చెప్పడం ముఖ్యమంత్రి గారు కానీ హోమ్ మినిస్టర్ గారు కానీ చేయని పరిస్థితి మనం చూసాం. వాళ్ళ నిర్లక్ష్యం వలన ఆరు రోజుల తర్వాత ఆ పాప మృతదేహం ఆ స్కూల్ వెనక పడుంది. ఎంత దారుణం అంటే ఇందులో క్లియర్గా ప్రభుత్వం నిర్లక్ష్యం కనిపించట్లేదా? అంతకుముందు రెండు రోజుల క్రితం తీసుకుంటే సత్యసాయి జిల్లాలో రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో మనం చూసాం, ఆరు నెలలు వరుసగా ఒక పద్నాలుగు సంవత్సరాల బాలికని టీడీపీ కార్యకర్తలే దారుణంగా అత్యాచారం ఆరు నెలలు చేసిన ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఉందా లేదా అర్థం కావట్లేదు.
ఆ పాపకి వీడియోలు తీసి మరి బ్లాక్మెయిల్ చేశారంట ఒక దళిత బాలికని. ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వాళ్ళని ఈ రోజు కూడా నిన్నటి వరకు కూడా కనీసం అరెస్ట్ చేయకపోతే, ఎందుకంటే టీడీపీ కార్యకర్తలని నిన్న మా పార్టీ నాయకులు పెద్ద ధర్నా చేస్తే, నిరసన తెలియజేస్తే అప్పుడు కొద్ది మందిని అది కూడా అరెస్ట్ చేశారంట. ఎంత దారుణం. ఒక మహిళా ఎమ్మెల్యే ఆ నియోజకవర్గం కొన్నారు, ఒక మహిళ హోమ్ మినిస్ట్రీ రాష్ట్రానికి ఉన్నారు, ఆ జిల్లాకు ఒక మహిళా ఎస్పీ ఉన్నారు, జిల్లా మంత్రి కూడా ఒక మహిళ. కానీ ఒక దళిత బాలికకి ఆరు నెలలుగా వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తూ అత్యాచారం చేసినా కనీసం రక్షించలేని దారుణమైన చేతకాని ప్రభుత్వం ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం నిజంగా సిగ్గుచేటు. మహిళలు ఈ రోజు సిగ్గుపడుతున్నారు, ఈ రాష్ట్రంలో ఎందుకు పుట్టామా, ఇలాంటి కూటమి ప్రభుత్వానికి ఆ రోజు ఎన్నికల టైంలో నమ్మి ఓట్లేశారు కొందరు, వాళ్ళైతే ఎందుకు ఓట్లేసామని బాధపడుతూ ఉండే పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకి ఇంట్లో రక్షణ లేదు, బయటికి వెళ్తే రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, పని ప్రాంతానికి వెళ్ళినా రక్షణ లేని పరిస్థితి.